హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. మనం బిర్యానీ అనేది బడ్జెట్లో ఎంత ప్రైస్లో చూస్తాం? మాక్సిమం ఒక 100 rupees, 90 rupees, 80 rupees, maximum చూస్తే ఒక 60 రూపీస్. అంతకంటే బిలో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయం కదా. బట్ 29 రూపీస్కి బిర్యానీ అనేది ఎక్కడైనా విన్నారా? అవునండి బాబు, నిజమే. 29 రూపీస్కి బిర్యానీ, అది కూడా వెజ్ ఎగ్ అనుకుంటున్నారా? చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ 29 రూపాయలకి. ఎస్, మీరు విన్నది కరెక్టే. మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి Bachelor Biryani House, 29 రూపీస్కే బిర్యానీ ఇస్తున్నారు ఇక్కడ. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? 29 రూపీస్కి బిర్యానీ ఏంటి అసలు? అసలు మామూలుగా మనకి 29 రూపీస్కి టిఫిన్ కూడా సరిగ్గా రాదు, కొన్ని చోట్ల మినిమం బడ్జెట్ పెట్టాలి. అలాంటి 29 రూపీస్కి, అది కూడా ఇక్కడ వీళ్ళ స్పెషల్ ఏంటంటే బాస్మతి రైస్, నార్మల్ రైస్ కూడా కాదు, బాస్మతి రైస్తో బిర్యానీ ఇస్తున్నారు. సో ఒక్కసారి లోపలికి వెళ్ళి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, 29 రూపీస్కి అసలు బిర్యానీ పెట్టడం ఏంటి, అసలు వీళ్ళకి నిజంగా 29 రూపీస్కే ఇస్తుంటే మరి మిగులుతుందా, లాభం వస్తుందా, అసలు పెట్టిందైనా వస్తుందా అనేది ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడి వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. భయ్యా, ఇదేంటి భయ్యా మళ్ళీ ఈ ఆఫర్ ఏంటి అసలు? 1 మినిట్లో బిర్యానీ తింటే ఒక బిర్యానీ ఫ్రీగా గెలుచుకోవచ్చు అంట. మామూలుగానే 29 రూపాయల బిర్యానీ అంటేనే వామ్మో అనుకునే ఆఫర్, అలాంటిది మళ్ళీ ఇదా? ఏంటి భయ్యా ఇది? అర్జెంట్ మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నామన్నా.
ఏంటి అసలు ఈ 29 రూపీస్ కి బిర్యానీ ఏంటి అసలు, ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు?
29 రూపీస్కి బిర్యానీ అంటే అన్న, అందరు కూడా బిర్యానీ అనేది తినాలని ఆశ ఉంటుంది అన్న. చాలా మందికి ఎవరు కూడా తినలేకపోతున్నారు. మినిమం ఇప్పుడు 100 రూపాయలు పెట్టాల్సి వస్తుంది ఎక్కడైనా బిర్యానీకి. సో మనకేంటంటే టాప్ టు బాటమ్ అందరు తినాలన్న ఉద్దేశంతో 29 రూపాయలకే తీసుకొచ్చినాం అన్న కొత్తగా. ఇది ఏంటంటే మనకు స్టూడెంట్స్ కానీ, గ్రూప్స్ చదువుకునే పిల్లలు, అన్ఎంప్లాయీస్ ఎవరైనా ఒక టిఫిన్ బదులు కనీసం ఒక 30 రూపాయలలో మనం బాస్మతి, ఫుల్ బాస్మతి రైస్ అన్నం అనేది, అదితోని చికెన్ 65 కర్రీ అదితోని ఇస్తామన్న మనం 30 రూపీస్కి. సో అట్లా ఒక బిర్యానీ తిన్న ఫీలింగ్ అని వస్తుంది అన్నట్టు మనం తీసుకొచ్చినామన్న. మెయిన్ ఏంటంటే ఎంప్లాయీస్ కోసం ఇప్పుడు కొత్తగా ఏంటంటే గోంగూర చికెన్ ఒకటి, చికెన్ ఫ్రై ఒకటి, ఈ చికెన్ 65 అట్లా డైలీ మారుతాయి అన్న. అవి కూడా తీసుకొస్తాం ముందు ముందు అట్లా.
మరి 29 రూపీస్కే ఇస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే బాస్మతి రైస్ కాస్టే, చికెన్ కాస్టే, మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు మరి?
అవునన్నా.
అంటే మీకు మిగులుతుందా లేదా ఏంటి మరి?
అన్న మనకు 29 రూపీస్లోనైతే మిగలడం అనేది ఉండదు అన్న. మామూలుగా ఏంటంటే మనం కొంచెం సర్వీస్ ప్లస్ కొంచెం మనం కూడా కొంచెం చూసుకుంటున్నాం, మరి పూర్తిగా ఫ్రీ అని కాకుండా అట్లా మనకు 89 కూడా ఫుల్ పార్సల్ ఇస్తాం అనేది ఇందులో మనకు ఉంటది. సో దీన్ని అది రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చేద్దామనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చినామన్న.
ఇప్పుడు ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, మీరు చూడలేదు, ఈ బాక్స్ మొత్తం మీరు 1 మినిట్ లో తిన్నారు అంటే ఫ్రీ అంట.
అవును, బాక్స్ అయితే ఫ్రీ, పే అవసరం.
ఇది అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు?
ఇది 1 మినిట్ లో తినాలి అనేది ఒకటి. అంటే మన పేరున్న Bachelor Biryani House అనేది ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న బ్యాచిలర్ కానివ్వండి, అన్ఎంప్లాయీస్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, అందరికి కూడా మన నేమ్ స్ప్రెడ్ కావాలన్నట్టు చిన్న చిన్న ఐడియాస్ అన్నట్టు అట్లా. దానివల్ల మన యూత్ కొంచెం అదైతారు. 1 మినిట్ ఛాలెంజెస్ వస్తున్నారు, మనకి బాగానే రెస్పాన్స్. ఇప్పటికి ఒక 10 మెంబర్స్ దాకా ఛాలెంజ్ ట్రై చేసిండ్రు.
తిన్నారు.
23, 25 సెకండ్స్ వరకు హాఫ్ అన్నం తినేసి జస్ట్ ఒక్క ముద్ద అట్లా మిగిలిన వాళ్ళు ఉన్నారు, గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారన్న అట్లా.
<laughs> మరి ఇలా చూసుకుంటే మీకు 29 రూపీస్కే బిర్యానీ పెడుతున్నారు, ప్లస్ ఇలాంటి ఆఫర్లు పెడుతున్నారు. మరి అలాంటప్పుడు మీకు ఎలా మిగులుతుంది మరి?
అవునన్నా,
అంటే లాభం రాకపోయినా మీది మీకు రావాలి కదా.
అవునన్నా. అయితే మనకు లాభం అనేది అంటే పెట్టిన ఖర్చు వరకు అయితే చూసుకోగా కొంచెం మనం కూడా హెల్పింగ్ ప్రాసెస్ లో పోతున్నామన్నా. అట్లా మనకు ఎంతైనా ప్రతి వారు చెప్తారో చెప్పరో మనకు తెలియదన్న, మనకు కొంచెం అన్నా ఉంటదన్న, లాభం అయితే ఉంటది. ఇక మిగతా బిర్యానీ సెంటర్ వాళ్ళు చెప్తారో చెప్పరో మాకు తెలియదు, కానీ లాభం అయితే ఉంటదన్న. అంటే మరీ ఎక్కువ ఆశించాం మనం, అందరికీ ఇయ్యగా కొంత మిగిలింది అంతే, అంతే అన్న.
మరి ఎలా నడుస్తుంది ఇప్పుడు మీరు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ?
మేము పెట్టి ఇప్పుడు నెల అవుతుందన్న, నెల అవుతుంది.
నెల అవుతుంది. మరి
వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళైనా మళ్ళీ వచ్చి పార్సల్ తీసుకుపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు టేస్ట్ బాగుందని అయితే చెప్పినన్న. మనం ఇచ్చేది ఫుల్ బాస్మతి అన్న, టోటల్ బాస్మతి రైస్ ఇస్తాం. గ్రేవీ అయితే చికెన్ 65 30 రూపీస్లో మినిమం 3 పీసులు ఇస్తామన్న.
మరి ఇప్పుడైతే మీరు ఆఫ్టర్నూన్ పెడుతున్నారు, ఒకవేళ మార్నింగే పెట్టారంటే అది టిఫిన్ కూడా అయిపోతుందేమో కొంతమందికి అయితే.
అవునా, అవునన్నా, అవునన్నా, అవును,
ఎందుకంటే మినిమం 30 రూపీస్ ఉంది ఇప్పుడు టిఫిన్ ఎక్కడైనా. అలాంటిది మీరు 29 రూపీస్కే బిర్యానీ అంటున్నారు.
29. అవును,
అంటే ఆల్మోస్ట్ చెప్పాలంటే టిఫిన్ కాస్ట్ కంటే తక్కువ.
అవునన్నా.
మరి ఫ్యూచర్ లో మార్నింగ్ టైం కూడా పెట్టే ఆలోచన ఏమైనా ఉందా మరి?
అన్న మాకు పబ్లిక్ వస్తారంటే మాత్రం ఏ టైం అయినా చేస్తామన్నా. మా నేమ్ ఫేమ్ కావడం కోసం మేము కష్టపడతామన్నా. మనం ఏం లేదన్నా, మన Bachelor Biryani House అనేది టోటల్ బ్యాచిలర్స్ కి ఒక ఇక్కడనే కాదన్నా, నెక్స్ట్ దిల్సుఖ్ నగర్ ప్లాన్ చేస్తున్నాం. కొంచెం మాకు మీడియా సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మేము అలా అన్ఎంప్లాయీస్ అందరికీ, పిల్లలకి, స్టూడెంట్స్ కి అందరికి కూడా ఎంతో కొంత మీ ద్వారా మాకు తోచిన సహాయం మేము చేద్దామని ముందుకు వస్తున్నామన్నా.
ఖచ్చితంగా.
మాకు మీ ఛానల్ తరపున కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలి, అన్ని ఛానల్స్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి.
ఖచ్చితంగా.
ఒకటే అన్న.
అంటే మొత్తానికి అయితే అసలు ఎప్పుడు చూడని రేట్ అయితే చూస్తున్నాను. 20, అసలు 29 పెట్టాలని ఎందుకు అనిపించింది? ఎందుకంటే 50 పెట్టొచ్చు, 40 అదే 60 పెట్టొచ్చు, 29కి ఎందుకు అనిపించింది?
అన్న ఇప్పుడున్న సిచ్యువేషన్లా ఎవరికైనా 10 to 50 below ఉంటే ఏదైనా తినగలుగుతారన్న. 50 రూపాయలు కూడా ఇప్పుడున్న జీవితంలో కష్టం ఉంది. సో మనకేంటంటే అందరికీ నిరుద్యోగాలు ఉన్నాయి, ఎవరికి కూడా డబ్బు పెట్టేంత లేదన్న, నిరుద్యోగం ఎక్కువ ఉంది. తినాలంటే ఇప్పుడు 60-70 రూపాయలు బయట వైట్ రైస్, అది పెట్టి తినే స్తోమత లేక ఎంతో మంది అన్నదమ్ములు నిద్ర లేకుండా పడుకుంటున్నారు చూస్తున్నాను నేను చాలా. అట్లా చూసే ముందుకు వచ్చినాను నేను. సారీ
అయ్యో, నిజంగా చాలా ఎమోషనల్ అవుతున్నారు. అయ్యో పర్లేదు, ఆ బాధ ఏంటో ఫేస్ చేసే వచ్చి ఉంటారు కాబట్టి అలాంటి బాధ ఎవరు ఫేస్ చేయకూడదని అర్థమవుతుంది. కాదమ్మా, మీరు ఇంత ఎమోషనల్ అయ్యారంటేనే మీరు ఇది స్టార్ట్ చేయకముందు ఏదో ఫేస్ చేశారని అయితే అర్థమవుతుంది. మీకు అభ్యంతరం లేకపోతే మాకు మీరు షేర్ చేసుకోవచ్చు మాతో.
అన్న. ఏం లేదన్న, 5 రూపీస్ భోజనం గవర్నమెంట్ ఇస్తుంది. ఆ 5 రూపీస్ భోజనం అంటే చాలా మంచి కార్యక్రమం. కాకపోతే ఏంటంటే అక్కడ నేను చూస్తున్నాను చాలా క్యూ కట్టేసి చాలా మంది అంటే ఆ పప్పు ఏదో ఇస్తున్నారు గవర్నమెంట్ మంచిగానే, ఆ పప్పు సాంబార్కి అంత లైన్ కడుతున్నారు కదా. మనదున్న దానిలో మనకున్న దానిలో ఇంత సహాయం చేద్దామని అది ముందుకు వచ్చినన్న. ఎందుకంటే ఎంతో మంది అన్న చాలా మందిని చూసిన అంటే ఫుడ్ లేకుండా రోడ్ల మీద పడుకొని ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న. అందరికీ తెలుస్తలేదు ఇది, కానీ చాలా మంది ఈ కాస్ట్ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే because of unemployment, నిరుద్యోగం వల్ల జాబ్స్ లేక ఒక పూట తిని పసులుండే అన్నదమ్ములను చూసిన, అక్క చెల్లెలను చూసిన. సో అందుకే నేను ఇంత కొంచెం ఎమోషనల్ అవుతున్నా. నా వల్ల నాకు తోచిన సాయం చేస్తానా. ఇది ఇక్కడే కాదు, ఇంతటితో ఆగదన్నా. దిల్సుఖ్ నగర్ మీ అందరు సపోర్ట్ ఉంటే అన్ని ప్లేస్లో పెట్టేసి అంతటా స్ప్రెడ్ చేస్తానా. అందుకనే ముందుకు వచ్చినా. ఇది ఏదో నేను ఒక ఎంప్లాయీనన్నా, నేను వర్క్ కూడా పక్కకి పెట్టేసి ఇందులో వచ్చిన. నాకు ఏ నామోషి కూడా లేదన్నా. ఒక జాబర్ని ఇట్లా ఇయ్యడం అనేది కూడా నాకు ఇందులో తృప్తి ఉందన్న. నాకు రోజు ఒక ఇద్దరు ముగ్గురికి లేని వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, అన్నం కొంచెం పెట్టమ్మా అని. అట్లా కూడా వాళ్ళకు కూడా ఇచ్చిన దాన్ని అవుతున్నా. ఇంతకన్నా మంచి సేవ ఎక్కడ దొరకదన్న. గవర్నమెంట్ అయితే నాకు ఉద్యోగంలో జీతం ఇస్తారు తప్ప ఈ సేవ ఇట్లా దొరకదన్న, చేసిన పేరు రాదు మనకు. సో నేను దీని ద్వారానే నేను స్ప్రెడ్ చేద్దాం అనుకుంటున్నాను, అంతే నాకున్న సహాయం.
నిజంగా ఇప్పటి వరకు మనం ఎన్నో చూసుంటాం, కానీ ఒకరి బాధ చూడలేక, ఒకరి ఆకలి చూడలేక సొంత వర్క్ ఉన్నా కానీ జాబ్స్ ఉన్నా కానీ వదిలేసుకొని వచ్చి పెట్టడం, ఎక్కువ లాభం ఆశించకుండా తక్కువ రేటుకి ఒకరి కడుపు నింపాలి అనుకోవటం చాలా అంటే చాలా మంచి పని అమ్మా. మీరు నిజంగానే ఈ ఒక్క ఇక్కడ ఒక్క దాంతో ఆగకుండా మీరు ఇంకా మంచిగా ఎదగాలి, అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
చాలా thanks అన్న. మీలాంటి వాళ్ళ దీవెనలు ఉండాలన్నా, మీలాంటి ఛానల్ వాళ్ళ సపోర్ట్ కూడా బాగుండాలి మాకు. మీరు ముందుకు వచ్చిరన్నా ఎవరు కూడా ఇట్లా ముందుకు రారు. ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే డబ్బులు ఎవరు ఇస్తారా అట్లా వస్తారు, కానీ మీరైతే ముందుకు వచ్చిరన్న. హ్యాష్ ట్యాగ్ ఛానల్ కి చాలా thanks అండి. ఇట్లా మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి అన్న. మీ ద్వారా అన్ని వీడియోస్ వెళ్ళాలి.
అంటే మా కోసం కాదన్నా, కనీసం అందరికీ ఫుడ్ తక్కువలో వెళ్తుంది అన్న ఉద్దేశం అన్న అంతే.
ఖచ్చితంగా మా సపోర్ట్ కూడా మీకు ఎప్పుడు ఉంటుందమ్మా. ఒకరికి కడుపు నింపుతాము అంటే ఖచ్చితంగా మా సాయం ఎప్పుడు ఉంటుంది. మా HashtagU channel కూడా ఎప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుందమ్మా.
చాలా thanks అన్న.
ఓకే అమ్మా. ఇక్కడ కస్టమర్స్ అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఎలా ఉందో తెలుసుకుందాం. Hi bro, ఎలా ఉంది 29 Rupees Biryani?
Hi bro. 29 Rupees అంటే నార్మల్ ఈ డేస్లో టిఫిన్కే 35 రూపీస్ కావాలి. బిర్యానీ 29 రూపీస్ అంటే చాలా వర్త్. అలాంటి స్టూడెంట్స్కి అయితే చాలా వర్త్. టేస్ట్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా.
అంటే ఇప్పటి వరకు అయితే మనం అబోవ్ 50+ చూసుంటాం, అంటే అలా చూసాం.
అవును, 59, 60.
అసలు 29 ఎలా అనిపిస్తుంది? ఆ ఫీలింగ్ ఎలా ఉంది అసలు? అంటే ఫస్ట్ మీరు చూడంగానే ఎలా అనిపించింది అసలు?
చూడంగానే ఫస్ట్ 29 రూపీస్ అంటే ఏదో ఏదో రైస్ పెట్టి నార్మల్గా చిన్న పీస్ వేసేసి వదిలేస్తారేమో అనుకున్నా, కానీ పర్లేదు, చాలా వర్త్ ఉంది.
అది బాస్మతి రైస్ తో.
అవును, బాస్మతి రైస్.
ఇంకా అంటే మీరు ఇంకా రిపీటెడేగా?
Repeated, regular regular.
Okay, thank you. Hi bro, ఏంటి 29 Rupees Biryani ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
Hi, చాలా బాగుంది bro. Worth it, worth it. 29 rupees అంటే వర్త్ it.
అసలు మనం ఎప్పుడు చూసి ఉండము, మరి ఎలా అనిపిస్తుంది అసలు?
అవును, డిఫరెంట్గా ఉంది ఇది. ఇలాంటివి కొన్ని పెట్టాలని చూస్తున్నాం.
మీరు ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం, ఫస్ట్ టైం ఇవాళ ఫస్ట్ టైం.
మరి ఇంకా రిపీట్ నాకు మళ్ళీ రిపీట్ వచ్చేస్తారు అనుకుంటాగా.
రోజు వస్తాం, రోజు ఇక్కడ నుంచి వెళ్ళి తిని వెళ్తాం అట్లా.
సో ఇప్పుడు మనం కూడా 29 Rupees Biryani టేస్ట్ చేయబోతున్నాం. సో తిని ఎలా ఉందో చెప్దాం. చాలా బాగుంది భయ్యా. అసలు 29 రూపీస్కి బిర్యానీ అంటేనే అది ఒక పెద్ద మ్యాటర్. అలాంటిది మనం దీనికి ఇంకా ఎలా ఉంది ఏంటి భయ్యా, చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుంది.
మీరు కూడా ఇక్కడికి వచ్చి అంటే ఒక టిఫిన్ చేసే బడ్జెట్లో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఆ బడ్జెట్లో ఒక బిర్యానీ ఏంటి భయ్యా అసలు బిర్యానీ ఇస్తున్నారు, అది కూడా మంచి క్వాలిటీతో. మీరు కూడా వచ్చి టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మాటలు విన్నారు కదా, ఫుడ్ లేని వాళ్ళ కోసం సపోర్ట్ చేయటానికి అది పెట్టారు. అంటే బడ్జెట్లో చాలామందిని చూసాం మనం, 99 రూపీస్కి అన్లిమిటెడ్ అనేది, బట్ 29 రూపీస్కి బిర్యానీ పెట్టడం అనేది వాళ్ళు ఎందుకంటే ఫేస్ చేసి వచ్చారు, ఆ బాధ ఫేస్ చేశారు. ఆ కళ్ళల్లో మీరు ఇందాక చూశారు, ఆ మాట్లాడుతుంటే ఆ కళ్ళల్లో చూశారు కదా ఆ బాధ ఎలాంటిది అనేది. అందుకోసమైన ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దాం భయ్యా. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే కదా ఇలాంటివి చాలా వచ్చేసి అందరి కడుపు నింపుతారు. ఖచ్చితంగా సపోర్ట్ చెయ్యండి, వచ్చి టేస్ట్ చెయ్యండి. నేను కింద నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను, ఏదైనా డౌట్ ఉన్నా వాళ్ళకి కాల్ చేయండి. మీరు ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేయండి. Thank you.